Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఏంటి డెకరేషన్స్ అన్నీ అని చూస్తున్నారా? ఏం లేదండి. సో యాక్చువల్లీ అయితే నిన్న కృష్ణాష్టమి కదా, సో నిన్న అప్లోడ్ చేయాలి అనుకున్నాను. బట్ మేము ఇది అటెండ్ అయ్యి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయిందనమాట. సో అందుకని నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసరికి Janmashtami సెలబ్రేషన్స్ అండి. ఇక్కడ యాక్చువల్లీ చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ టెంపుల్స్లో కూడా ఇలాగ బాగా డెకరేట్ చేస్తారు. అండ్ ఈ టెంపుల్ వచ్చేసరికి మేము ఇక్కడ దుర్గా మందిర్ అంటామండి. అండ్ ఈ టెంపుల్ చెట్టు మధ్యలో ఉంటుందన్నమాట. గుడి మధ్యలో చెట్టు ఉంటుంది. సో అక్కడే ఎప్పుడు ఏ సెలబ్రేషన్స్ చేసినా కూడా అక్కడే చేస్తూ ఉంటారనమాట. సో కృష్ణయ్యని అయితే చక్కగా ఇలా ఉయ్యాల్లో ఇలా డెకరేట్ చేసేసి ఇలా కడతారనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ఇలాగా అందరూ పూజలు చేసుకొని, అండ్ ఈవినింగ్ సెషన్ ప్రోగ్రామ్స్ ఉంటాయండి. మొత్తం డాన్సెస్ నుంచి స్కిట్స్ నుంచి అసలు చాలా చక్కగా చేస్తారనమాట. అండ్ కృష్ణుడి బర్త్ అంతా ఎలా జరిగింది, అసలు ఏంటి స్టోరీ అంతా కూడా అలా స్కిట్గా కూడా చేస్తారనమాట. సో నాకు మొత్తం రికార్డింగ్ చేయడం కుదరలేదనమాట. సో వీలైనంత వరకు కొంచెం షార్ట్గా రికార్డింగ్ చేసేసానండి. అండ్ ఈ కృష్ణాష్టమికి నేను ఇంట్లో ఏంటంటే అటుకుల సగ్గుబియ్యంతో రెండు కలిపి పాయసం చేశాను అనమాట. ఎప్పుడూ నార్మల్గా మనం అటుకులతోనే చేస్తూ ఉంటాం కదా, సో ఇది కొంచెం వెరైటీగా చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అండ్ ఈ రెసిపీస్ అలానే ఈ వీడియోస్ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ఇది సో ఈ స్వీట్ ప్రిపరేషన్కి ఏంటంటే ఫస్ట్ ఇలా ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఒక టూ కప్స్ వరకు వాటర్ని ఇలా యాడ్ చేసుకొని కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని ఇలాగ యాడ్ చేసేసేయండి. మీరు సగ్గుబియ్యాన్ని డైరెక్ట్గా ఇలా వాటర్లోకి యాడ్ చేసేసుకోవచ్చండి. ముందుగా నానవేసుకోవాలా అనేది మాత్రం మీకు డౌట్ అవసరం లేదు. చక్కగా ఇలా చూసారా, ఇలాగ మొత్తం కొంచెం ఉడుకుతాయి కదండి. అలాగ త్రీ ఫోర్త్ వరకు మనకి బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా ఇలాగా పోహాను కూడా కొంచెం కడిగి పక్కన పెట్టేసేసుకున్నాం కదండి, కొంచెం లైట్గా డ్రై అవ్వడానికి. సో అలాగా కడిగి పెట్టుకున్న పోహాను కూడా ఇలాగ చక్కగా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు ఇలాగ కుక్ చేసేసుకోండి. కొంచెం ఇలా వాటర్ అన్నీ కూడా చక్కగా ఇలాగా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మనం ఇందులోకి ఒక త్రీ ఫోర్త్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. అండ్ స్వీట్ ఇంకొంచెం ఎక్కువగా తింటాము, మాకు స్వీట్ స్వీట్ సరిపోదు అనుకునే వాళ్ళు మాత్రం ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసేసుకోండి. అండ్ బెల్లం ఏంటంటే హెల్దీ కాబట్టి నేను ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. ఇన్ కేస్ మీరు డయాబెటీస్ అయినా కూడా చక్కగా ఈ స్వీట్ అనేది తీసేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసి చక్కగా ఈ మొత్తం కూడా మెల్ట్ అయ్యే వరకు చక్కగా కుక్ చేసేసుకోండి. సో ఇలాగా మనం బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి నేను టూ కప్స్ పాలని యాడ్ చేశానండి. ఎందుకంటే ఫస్టే ఎక్కువగా యాడ్ చేసేసుకుంటే కనుక పాలన్నీ కూడా కొంచెం స్వీట్ అనేది గట్టిపడిపోయి అది మొత్తం పీల్ చేసుకుంటుంది కదండి. సో ఫస్ట్ వన్ కప్పు పాలని యాడ్ చేసేసుకొని ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకొక వన్ కప్పు పాలని యాడ్ చేసుకున్నా అండి. సో పాలని యాడ్ చేసుకున్న తర్వాత మీరు ఎక్కువ బాయిల్ చేయకుండా దీన్ని జస్ట్ ఒక రెండు నిమిషాలు మాత్రం కుక్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ ఎలా యాడ్ చేసేసుకొని కన్నయ్యకి ప్రసాదంగా సమర్పించేయచ్చు. సో చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే ఎండ్ వరకు వాచ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మార్నింగ్ అంతా ఇలాగా పూజా సెషన్, ప్రసాదాల సెక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ సెక్షన్ వచ్చేసరికి ఇలా మా చిన్నోడిని కృష్ణుడి గెటప్ వేయడానికి ముప్ప తిప్పలు పెట్టించేసేసాడండి. అండ్ వాడికి ఇలా బొట్లు పెట్టడానికే నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. సో నేను ఇలా వీడిని రెడీ చేస్తూ ఉంటే మా పెద్దబ్బాయి వచ్చేసరికి వీడికి ఒకవైపు రైమ్స్ చూపిస్తూ ఉన్నాడనమాట. సో అలా మేనేజ్ చేస్తూ వీడిని ఇలా అయితే రెడీ చేయగలిగాం. అండ్ ఇలా తీరా కొంచెం రెడీ చేసే టైంకి ఫోటో సెక్షన్కి వచ్చేసరికి ఎంత మారం చేశాడంటే ఇలా అలుగుతూ నో మమ్మ అనుకుంటూ అస్సలు ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట ఫొటోస్ దిగడానికి. ఇంకా చిన్నగా చాక్లెట్ ఇస్తూ అవి ఇస్తాము, ఐస్ క్రీమ్ ఇస్తానని చెప్పి ఇలా చిన్న చిన్నగా ఒక్కొక్క పోజ్కి ఒక్కొక్క ఫోటోకి అండ్ ఒక్కొక్కటిగా చేయాల్సి వచ్చిందనమాట. ఫైనల్గా అయితే ఎలా కొట్ట మేనేజ్ చేస్తూ ఇలాగ కృష్ణుడి గెటప్ అయితే వేసేసాము. ఇంకా ఫోటో సెక్షన్కి అయితే కాసేపు రైమ్స్ చూపిస్తూ, కాసేపు వాడికి ఇష్టమైనవన్నీ ఇస్తూ, కాసేపు వాడిని బయట తిప్పుతూ అలా చాలా తిప్పలు పడుతూ వీడినైతే ఇలాగ రెడీ చేసి ఇలా తీసాము. అండ్ ఇంకోటి, కృష్ణుడి పాదాలు వేయించడానికి ఇన్ అసలు ఇలా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మనం కృష్ణుడి స్టోరీస్నైనా ఏదన్నా మోరల్ వే అయినా కూడా ఎలా ఎన్ని సంవత్సరాలైనా గుర్తుపెట్టుకుంటామో, మా చిన్నోడు కృష్ణుడి పాదాలు వేయడానికి అంత చేశాడనమాట. అసలు ఇంకా ఎప్పుడు కృష్ణుడి పాదాలు వేసినా కూడా ఇలాగా గుర్తుండేపోయేలాగా చేశాడనమాట. ఇలా పాదాలు వేయించడానికి వన్ వే డైరెక్షన్లో రావడానికి వాడికి రాకపోతుంటే, అంటే ఇల్లంతా తిరుగుతున్నాడు అనమాట ఒక వేలో రాకుండా. సో మేమేం చేసామంటే మళ్ళీ కూడా మా పెద్దబ్బాయికి ఇలాగ రైమ్స్ ఇచ్చేసి ఒకవైపు పట్టుకోమని చెప్పాము. అండ్ ఇలా చిన్న చిన్నగా వేయిస్తుంటే కూడా వెయిట్ అని చెప్పినా కూడా వాడు ఇలా కాళ్ళు తీసేసి మొత్తం అసలు ఇల్లు మొత్తం కూడా ఇలా చేసేసాడనమాట పాదాలు పాదాలుగా. నేను అవి ఎంత తుడిచినా కూడా యాక్చువల్లీ ఇవి కుంకుమ అయ్యేసరికి అస్సలు పోవడం లేదండి. చూసారా, ఆ కృష్ణుడి జగమంతా నా ప్రపంచమే అన్నట్టుగా మా లివింగ్ రూమ్ మొత్తం ఇలాగ పాదాలతో నిండిపోయిందనమాట. సో ఇలా చేశాడనమాట ఈ. సో ఫైనల్లీ అయితే ఇల్లు మొత్తం అల్ల కల్లోలం చేసేసి ఫైనల్లీ ఒక రెండు మూడు ఫోజులు అయితే ఇచ్చాడనమాట మా లిటిల్ కృష్ణ. సో మీ ఇంట్లో మీరు కూడా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో, ఏమేం స్వీట్స్ చేశారో, అలానే మీ ఇంట్లో మీ కృష్ణాయల్ని ఎలా రెడీ చేశారో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.